కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి తెచ్చిందేంది? ఆయన తేలేదు, నువ్వు ఉన్నది ఊడిచేస్తాను. ఆయన తెచ్చిందేం లేదు, నువ్వు ఉన్నదాన్ని కూడా కాపాడలేకపోతాను. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెచ్చిందేంది? ఏదైనా కొత్త ప్రాజెక్ట్కో స్పెషల్ ఫండ్స్కో తెచ్చిండా సీఎం రేవంత్? గవాళ్ళ మీద ఎందుకు ఆధారపడుతున్నావా నువ్వు? బంగారు బాతు లాంటి తెలంగాణలో ఎన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని అవకాశాలు ఉన్నాయి. నువ్వు సన్యాసుల వైపు ఎందుకు తిరిగి చూస్తావు? మూసి వద్దంటున్నాడు, మెట్రోకు అడ్డుపడుతున్నాడు, సైంధవ పాత్ర పోషిస్తున్నాడు. ఆయన బెదిరింపులకు ఇక్కడ ఎవరు భయపడరు. డి డిలిమిటేషన్ పేరుతో దక్షిణాదికి అన్యాయం, బీజేపీ కుట్రలను ఎదుర్కొంటాం. మార్చి పదిలోపు నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తామని వెల్లడి. పేదల ముఖాల్లో నవ్వులు చూడాలని కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్. నీ ముఖంలో నవ్వులు తీసేసేదానికి వచ్చింది ఆమె, నీకు అర్థమైతే లేదు. పేదల ముఖ గామత్తే పేదల ముఖాల్లో నవ్వులు ఎట్లత్తాయి revanth reddy గారు? ఆయన ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, లేకపోతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి పావులా వచ్చే దగ్గర రెండు రూపాయలు పెట్టుదామని వచ్చిందా? మీ పార్టీకి సంబంధించి ఇన్ఛార్జి, మీ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జి మీ పార్టీలో ఉన్న వ్యవహారాలను చక్కదిద్దడానికి వస్తుంది. కానీ తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా నిధులు తెచ్చేదానికి వచ్చిందా ఆమె? మాట్లాడితే అసలు కనీసం జ్ఞానం ఉండాలి కదా. రాసుకొచ్చేదానికి వీనికి సిగ్గున్నదో లేదో కదా వెలుగు పేపరోనికి. ఈమె ఇప్పుడు నటరాజన్, ఈ నటరాజన్ గారు వస్తే మా కొరికేది ఏందా మాకు అర్థమైతే లేదు. మీనాక్షి గారు వచ్చింది, మీరు మీరు గల్లలు పట్టుకొని తంతానని వచ్చింది. మీ పెద్ద మనిషికి వచ్చింది ఆమె. మీ పార్టీలో ఉన్న తగాదాలను, మీ పార్టీలో ఉన్న సమన్వయ లోపాన్ని సరిదిద్దడానికి వచ్చిన ఒక పెద్ద మనిషి ఆమె. ఆమె వస్తే తెలంగాణ ప్రజల ముఖాల్లో నవ్వులు ఎందుకు వస్తాయి? ఏం మాట్లాడతానులో ఏందో ఏం అర్థం కాని మాటలు మాట్లాడతారు మీరు. నిన్న కిషన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, నేనేమన్నా ముఖ్యమంత్రినా లేకపోతే నువ్వు ముఖ్యమంత్రివా? నేను ఎట్లా ప్రాజెక్టులకు అడ్డం పడతా, నేను ఎట్లా పనులకు అడ్డం పడతా, నిరూపిస్తావా, దానికి సిద్ధమేనా అని అడిగిండు. మళ్ళా గవే విమర్శలు చేస్తాను.